అథర్వ ఫౌండేషన్ వికాస తరంగిణి వారి సహకారంతో గురువారం నల్గొండ పట్టణంలోని గాంధీనగర్లో 39వ వార్డులో అథర్వ ఫౌండేషన్ యొక్క వార్షికోత్సవాన్ని, అథర్వ ఫౌండేషన్ వ్యవస్థాపకుల యొక్క మనవడి జన్మదినాన్ని పురస్కరించుకుని ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెరుమాళ్ళ హాస్పిటల్కి సంబంధించిన ప్రముఖ వైద్యులు, స్త్రీల ప్రసూతి నిపుణులు, అదేవిధంగా నరాలకు సంబంధించినటువంటి వైద్య బృందం, వికాస తరంగిణి వారికి సంబంధించిన స్త్రీల సంబంధిత వ్యాధుల నిపుణులు వారిచే ఉచిత పరీక్షలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు.
త్రిశక్తి వనితా గ్రూప్ పసుపర్తి జ్యోతి కృష్ణకుమారి ఆధ్వర్యంలో గురువారం అంబేద్కర్ నగర్ ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో లక్ష్మీశెట్టి విశ్వనాథం మట్టమ్మ జ్ఞాపకార్థం అయ్యప్ప షాపింగ్ వారు స్కూల్ పిల్లలకు ఆట వస్తువులు ఇవ్వడం జరిగింది. త్రిశక్తి వనితా గ్రూప్ సభ్యురాలు అయ్యప్ప షాపింగ్ సెంటర్ ఉమాకి ఫోన్ చేయడం జరిగింది. వారి వెంటనే స్పందించి వారి అమ్మమ్మ తాతయ్య కీర్తిశేషులు లక్ష్మీశెట్టి విశ్వనాథం మట్టమ్మ దంపతుల జ్ఞాపకార్థం పాఠశాలలో క్యారం బోర్డ్స్, చెస్ బోర్డులు, రింగ్ బాల్స్, స్కిప్పింగ్స్ ఇలా చాలా రకాలైన గేమ్స్కు సంబంధించినవి విద్యార్థులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ ప్రధానోపాధ్యాయులు ప్రభాకర్, అధ్యాయం బృందం, విద్యార్థిని విద్యార్థులు, చిన్నారులు వారి ఆటపాటలతో మమ్మల్ని ఎంతో సంతోషపరిచారు. అడగగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే వారి దాతృత్వాన్ని చూపించిన అయ్యప్ప షాపింగ్ సెంటర్ వారికి మన త్రిశక్తి వనితా గ్రూప్ సభ్యులందరికీ తరఫున కృతజ్ఞతలు తెలిపారు.
బాగున్నారా? బాగున్నారా? మంచి చదువుకుంటున్నారా? మరి మీకు చదువుతో పాటు ఆటలు కూడా ముఖ్యం, దేహదారుఢ్యం కూడా ముఖ్యం. మేము కూడా మీ లెక్క చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము. మేమిద్దరం, మా తమ్ముడు నేను ఇద్దరము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము. నెంబర్ 2 హై స్కూల్ మాది. మా స్కూల్ పేరు నెంబర్ 2 హై స్కూల్. మేము అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. ఎంతోమంది మా స్నేహితులు ఎంతోమంది ఉన్నత చదువులు చదివి ఇప్పుడు ఒక అతనైతే సైంటిస్ట్ అయింది, రాకెట్ పోద్దిగా పైకి ఇస్రో దాంట్లో సీనియర్ సైంటిస్ట్ అయింది. మరి మీరు కూడా ఆ విధంగా చదువుకొని అద్భుతమైన ప్రతిభా పాటవాలు మీరు కనబరచాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, సారు మన వీర ప్రభాకర్ సారు కోరగానే జ్యోతి మేడం ద్వారా నాకు ఒక మంచి అవకాశం వచ్చిందని నేను వెంటనే స్పందించి ఇవ్వడం, మా మిస్సెస్ ఫోన్ చేశారు, వెంటనే నేను స్పందించి ఓకే అని చెప్పేశాను. ఈ
మరి విజయ్ గారు చాలా ఆనిముత్యాల లాంటి మంచి మాటలు చెప్పారు, అవునా? ఏం చెప్పారు చెప్పండి, వారు చెప్పిన విషయాలు ఒకటి రెండు చెప్పండి. ఏం చెప్పారు మీకు? వారి మిత్రులు కొంతమంది సైంటిస్టులు అయ్యారా? చెప్పండి, చెప్పండి, ఏం చెప్పారు?
రైట్. కాబట్టి మీ మీదనే ఈ దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మరి మీలో డాక్టర్లు, సైంటిస్టులు, రకరకాల ఉన్నత ఉద్యోగాలు సంపాదించడం మీలో ఉంటారు. కానీ సమయాన్ని వృధా చేయకుండా కష్టపడి చదువుకోవాలి. చదువుతో పాటు ఆటల్లో పాటల్లో కూడా బాగా రాణించాలని చెప్పి వారు మంచి విషయాలు అందించారు. మరి ఈరోజు ఈ కార్యక్రమం, ఈ యొక్క వస్తువులను మనకి ఇస్తున్నట్టు విజయ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు కూడా ఒక నిమిషం. కృష్ణమూర్తి గారు.
జనవరి మాసం 23వ తారీఖున ఈ యొక్క శ్రేష్టమైన ఉదయకాలం చక్కటి మరి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మరి పిల్లలందరి యొక్క సమక్షంలో జిపిఎస్ అంబేద్కర్ నగర్ పాఠశాల ప్రాంగణంలో మరి ఈ యొక్క పిల్లలకి సంబంధించి ఆ క్రీడా సామాగ్రి అంతా కూడా మరి చక్కగా సమర్పించడానికి పిల్లలందరికీ కూడా ప్రజెంట్ చేస్తూ మరి పాఠశాలని ప్రాధాన్యంగా కేంద్రంగా చేసుకొని గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాల జిపిఎస్ అంబేద్కర్ నగర్ పాఠశాల విద్యార్థులకు అందించడానికి పెద్ద మనసు చేసుకొని విచ్చేసినటువంటి మరి.
అంకుల్ కూర్చోండి, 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 ఏం కాదు, కూర్చోండి.
నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. త్రిశక్తి వనితా గ్రూప్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఒక మంచి సేవా కార్యక్రమం జరుపుతున్నాను. విద్యార్థులకు చదువులే కాకుండా ఆటలు పాటలలో కూడా ప్రావీణ్యత చూపించాలనే ఉద్దేశంతో నిన్న ఉదయం ఇదే టైంకు, అంతేగాని ప్రభాకర్ సార్ గారు నాకు ఫోన్ చేశారు. మీ అందరి కోసం క్యారం బోర్డులు, రింగ్ బాల్స్, స్కిప్పింగ్స్, చెస్ బోర్డులు ఇవన్నీ కావాలి మేడం అని అడిగారు. తప్పకుండా సార్, కంపల్సరీ ఇస్తాను. చదివే కాదు, ఇలాంటి వాటిలలో కూడా పిల్లలు ఉత్సాహంగా ఉండాలని కోరుకుంటూ వెంటనే నేను మా త్రిశక్తి.